విశాఖలో మిసెస్ వైజాగ్ రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. గతేడాది winners, sub title holders, models చేతుల మీదుగా ఆవిష్కరించారు. గత పన్నెండేళ్లుగా హంసైర్ ఆధ్వర్యంలో మిసెస్ వైజాగ్ జరుగుతోంది. ఈ కార్యక్రమానికి మిసెస్ వైజాగ్ రెండు వేల ఇరవై మూడు సాక్షి బజాజ్, మిసెస్ వైజాగ్ రెండు వేల ఇరవై మూడు సబ్ టైటిల్ హోల్డర్స్ మాట్లాడుతూ హంసైర్ నిర్వహించే మిసెస్ వైజాగ్ విశాఖకి ప్రతిష్టాత్మకంగా ఉంటుందని కొనియాడారు. హంసైర్ ఈవెంట్ అధినేత వాస్ మాట్లాడుతూ రెండు వేల పదమూడు నుంచి సక్సెస్ఫుల్ గా ప్రతి ఏడాది మిసెస్ వైజాగ్ జరుగుతోందని, స్త్రీలకు సాధికారత కల్పించడానికి వారికి ఒక వేదికగా నిలుస్తుందన్నారు. సుమారు ఇరవై మూడు మంది సెమీఫైనల్స్కి ఆడిషన్స్ నుంచి చేరుతారని, డిసెంబర్లో గ్రాండ్ ఫినాలే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దివ్య, శ్రావ్య, ఇషా, ఇందు, సరిత, దియా, సౌజన్య పాల్గొన్నారు.
విశాఖపట్నంలో హోటల్ ఎలిగెంట్లో Missus Vizag two thousand twenty four poster launch చేయడం జరిగింది. అది కూడా మనకి previous year Missus Vizag two twenty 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 త్రీలో సాక్షి బజాజ్, అలాగే సబ్ టైటిల్ హోల్డర్స్ దివ్య, శ్రావ్య, దియా, ఇషా, ఇందు అండ్ సరిత వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరి చేతుల మీద కూడా పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ హ్యాంప్షైర్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది టూ థౌజండ్ థర్టీన్ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ మనం మిసెస్ వైజాగ్ చేయడం జరుగుతుంది. ఒక్క కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో టూ ఇయర్స్ చేయలేకపోయాము. ఆ తర్వాత అగైన్ లాస్ట్ ఇయర్ ఫిలిం క్లబ్లో చేయడం జరిగింది. ఈ ఇయర్ ఈ డిసెంబర్లో ప్లాన్ చేసాము. ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో చేస్తున్నాము. సో దీనికి ఇప్పుడు already auditions, online auditions start అవుతాయి. ఇప్పుడు ఆన్లైన్ ఆడిషన్స్ అయిపోయిన తర్వాత సెమీఫైనల్స్కి వెళ్తాం. సెమీఫైనల్స్ కూడా ఒక టాలెంట్ రౌండ్ ఉంటుంది సెమీఫైనల్స్లో, అది కూడా కౌంట్ అవుతుంది. అక్కడి నుంచి గ్రాండ్ ఫినాలే అన్నది గ్రాండ్ ఫినాలే అన్నది డిసెంబర్లో జరుగుతుంది. డిసెంబర్లో ఈవెంట్, ఫైనల్ ఈవెంట్ జరుగుతుంది. ఇది విశాఖపట్నానికి ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్గా ఎన్నో ఇయర్స్ నుంచి చేయడం జరుగుతుందండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే ఇది ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా, అంటే ఎంతోమంది స్త్రీలకి ఒక ప్లాట్ఫామ్గా, అంటే ఇది మిసెస్ వైజాగ్ ఎందుకంటే పెళ్ళి అవ్వకముందు చాలామందికి ఏదో ఒక స్టేజ్ షో చేయాలి, లేకపోతే ఫ్యాషన్ షో చేయాలి, ఏదో ఒక ఉంటాయి. అవి అందరూ కూడా అప్పుడు చేయలేని వాళ్ళు ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మేమేమి మిస్ వైజాగ్లకి మేము తీర్పు తీసిపోము అని చెప్పి మిసెస్ వైజాగ్ కూడా వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇంట్లో పర్మిషన్స్ తీసుకుని పేరెంట్స్ వాళ్ళది అలాగే వాళ్ళ స్పౌస్ పర్మిషన్స్తో తీసుకొని ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ డిసెంబర్లో గ్రాండ్ ఫినాలే ఉంటుందండి. ఇది యాక్చువల్గా ఆడిషన్స్ అన్నది ఆన్లైన్ ఆడిషన్స్ జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికి సెవెంటీ సిక్స్ పార్టిసిపెంట్స్ వచ్చారు. దాంట్లోంచి సిక్స్టీన్ వన్ సిక్స్టీన్ మెంబర్స్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. Total on stage twenty three contestants on stage ఉంటారు. సో వీళ్ళందరితోని సెవెన్ సబ్ టైటిల్స్ హోల్డర్స్ ఉంటారు అగైన్ ఇందులో. And winner, first runner up, second runner up, total out of twenty three ten టైటిల్ హోల్డర్స్ ఉంటారు దీంట్లో.
Hi, good evening, everyone.
తగ్గేస్తున్నాను.
Good evening, Vizag. So it is an immense pleasure for me sitting here on the poster launch of Missus Vizag twenty twenty-four. To all the aspiring ladies out there watching this, just one message. This is not just a title, not just a crown. It is a moment that you will cherish it every time, right? It is a moment that you will never forget. So if you are ready, you have to embrace your uniqueness and you want to show your talent, because this is not just about beauty, it's about your confidence.
About yourself also.
And as a proud winner of Missus Vizag twenty twenty-three, my name is Sakshi. And I'm really thrilled to pass on this baton to the incredible woman and who will take the stage and pass this legacy of Missus Vizag to her. So I'm waiting. Thank you so much. Do visit and, uh, make the most of it and cherish the moment, make the most memorable out of it. Thank you.
Good evening everyone. This is Divya Macha, Missus Vivacious twenty twenty three. So అందరూ మ్యారేజ్ అయ్యాక కూడా మిస్సెస్ వైజాగ్ పార్టిసిపేట్ చేయాలంటే, మ్యారేజ్ అయ్యాక కూడా చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి చేయాలి అని, చేయలేము. సో మిస్సెస్ వైజాగ్ హ్యాంప్షైర్ వాళ్ళు కండక్ట్ చేసిన మిస్సెస్ వైజాగ్ అనేది వెరీ ప్రెస్టీజియస్ ఈవెంట్. సో మీ అందరి గోల్స్ని మీరు అచీవ్ చేసుకోవాలంటే this is a best platform to achieve your goals. అందరూ ఇలాంటి ప్లాట్ఫామ్ని యూటిలైజ్ చేసుకొని మీ గోల్స్ అన్ని అచీవ్ చేసుకోవాలని వైజాగ్ పీపుల్ అందరికీ అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో దాన్ని కాంటాక్ట్ చేసి రిజిస్టర్ చేసుకోండి. All the best for all ladies.
Hello, everybody. My name is Gayatri. Um, last time I participated in Missus Vizag uh, twenty twenty-four and uh, I got this title of uh, Missus Charming Smile. So, నేను చెప్పబోయేది ఏంటంటే, we all are uh, doing, we women are in different, uh, you know, professions and all that. But at the same time, we have a dream to be on the stage, to do something which we haven't done, or it's always there in our mind. So this particular stage is gives you that opportunity. Missus Vizag మీకు opportunity ఇస్తుంది to come up, stand in front of everybody, speak yourself, do what you love. So please, uh, whoever is interested, please come forward. Do not hesitate and enroll yourself. We have a, a website that is uh, w w w dot missus vizag dot com, and uh, the team is really good. They're gonna, you know, groom your skills, and uh, you will definitely be very confident when you face the uh, public on stage, and later also you will really have that good vibe within you. So all the best. I would request everybody to come forward and take this as a good opportunity. Thank you, Andy.
అందరికీ నమస్కారం. నా పేరు పావని. ఆ, నేను Missus Vizag two thousand eighteen beautiful smile and Missus ఫోటోజెనిక్కి winner అయ్యాను. అంతా మా వాసు గారు So, please మీరందరూ కూడాని వచ్చి ఎన్రోల్ చేసుకోండి. లేడీస్ అందరికి ఇది ఒక మంచి opportunity. So, thank you so much.
Everyone, I'm Shravya Ainavolu. Last year subtitle winner, Missus Gorgeous అయ్యాను. యాక్చువల్లీ ఉమెన్కి ఇది చాలా మంచి ప్లాట్ఫామ్. ఎంతో మందికి ఇలా participate చేయాలి, మేము ఏదో ఒకటి విన్ అవ్వాలి, లైక్ ఒక ప్రౌడ్ మూమెంట్ అనేది కావాలి అని అనిపిస్తుంది.
Why you're making me smile in front of cameras?
అలాంటి వాటికి ఇది ఒక చాలా మంచి స్టార్టప్ అని నా ఫీలింగ్. చాలా మందికి ఓకే, నాకు ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయగలనా లేదా అని డౌట్ ఉంటుంది. సేమ్ నాకు కూడా last year first time participate చేయటం, నాకు అసలు వాక్ చేయటం కూడా రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా టెన్షన్ పడ్డాను ఇనీషియల్గా. బట్ లేటర్ వాసు గారు మంచిగా గ్రూమ్ చేసి, లైక్ మోటివేట్ చేసి, అందరూ మంచిగా పార్టిసిపేట్ చేసేందుకు హెల్ప్ చేశారు.
Point K.
So ఇనీషియల్గా భయపడుతున్న వాళ్ళకి వాళ్ళు ఏంటో వాళ్ళు చూపించుకోవటానికి ఇది వన్ ఆఫ్ the chance అనుకోవాలి. రాను రాను ఇలాంటి వాటికి అవేర్నెస్ పెరిగిపోతుంది. ఇలాంటి ప్లాట్ఫామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరికి లేడీస్కి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే మగవాళ్ళలో కూడా మోటివేటింగ్ కైండ్ ఆఫ్ థింగ్ అనేది పెరుగుతోంది. అంటే ఓకే, పక్క వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు, సో మన లేడీస్ని కూడా మనం మంచిగా ప్రమోట్ చేయాలి అంటే వాళ్ళు కో I mean ఏమేమైతే అనుకున్నారో ఇట్లాంటి వాటి గురించి తీర్చాలి అని అనిపిస్తుంది కదా. So I think it's a beautiful platform. Details ఇచ్చినట్టు అందరూ ఎన్రోల్ ఎన్రోల్ చేసుకోండి. Today is better than tomorrow.
Participants Names.
Thank you so much.
Hi, this is Soujanya, Srimati Vizag twenty twenty one winner. So నేను టూ టూ థౌజండ్ ఎయిటీన్లో మిస్సెస్ వైజాగ్ హ్యాంప్షైర్ ఈవెంట్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. The the very first show I participated in the modelling కెరియర్లోనమాట. So ఈ షోలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ వచ్చాయి అండ్ నేను చాలా లెర్న్ అయ్యా. I mean, ఈ యొక్క ఫీల్డ్లో నేను చాలా నేర్చుకున్నాను. అండ్ thanks for was గారు, చాలా నాకు యూస్ఫుల్ అయింది ఆ వాక్స్ అని, ఆ style, everything he groomed very well. So అందరూ ఇక్కడికి రావాలి, పార్టిసిపేట్ చేయండి, show your talent, prove yourself.
Sakshi
This is the first step. You can start with Hampshire Events and the best show in Vizag.
in school school and office also you'll work like this only, na?
ఇది మాత్రం మిస్ అవ్వద్దు ladies.
<laughs>
Come forward, show your talent, and this is a golden opportunity for you. That's it.